వైకుంఠ ఏకాదశి అనేది కేవలం ఒక పండుగ అయితే కాదు. వైకుంఠ ఏకాదశి రోజు తిరుమల వెళ్ళడం అంటే నా జీవితంలో దొరికిన అపూర్వమైన అదృష్టంగా భావిస్తున్నాను. ఆ రోజు తిరుపతి కొండ మొత్తం వెలుగులతో నిండిపోయి మెరిసిపోతూ భూమి మీద ఉన్న స్వర్గంలా కనిపించింది. ఎక్కడ చూసినా దీపాల కాంతి, భక్తుల జపధ్వని, గాలిలో కలిసిపోయిన గోవింద నామస్మరణలు, ఇవన్నీ కలిసి మనసును పూర్తిగా స్వామి దగ్గరకు తీసుకెళ్ళాయి. సాధారణంగా తిరుమలకు వెళ్ళినప్పుడు ఒక్క దర్శనం భాగమైతే, ఆ రోజు మాత్రం ప్రతి అడుగు కూడా ఒక ప్రార్థనలా అనిపించింది. కొండపైకి ఎక్కుతున్న కొద్దీ మనసులోని భారాలు, ఆందోళనలు అన్నీ కరిగిపోతూ తెలియని ఏదో ఒక శాంతి లోపలికి చేరినట్టు అనిపించింది. అదేవిధంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి మనకు ఒక పండగలాగా చేసుకుంటాం అనమాట. అది భక్తుడికి స్వామికి ఇచ్చే ఒక దివ్యమైన అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున స్వామి తన వైకుంఠ ద్వారాన్ని తెరిచి భక్తులను తన దగ్గరకు పిలుస్తాడనేసి శాస్త్రాలు అయితే చెబుతూ ఉంటాయి. అటువంటి రోజున నా జీవితంలో మొదటిసారి వైకుంఠ ద్వారం గుండా స్వామిని దర్శించుకునే భాగ్యం నాకు కలిగింది. ఆ ద్వారం దగ్గరకు వచ్చినప్పుడు హృదయం భక్తితో నిండిపోయింది. కళ్ళు తెలియకుండానే తడిచాయి. ఆ క్షణంలో నేను చేసిన ప్రతి ప్రార్థన మరియు ప్రతి నామస్మరణ, ప్రతి ఆశ అన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చాయి. ఆ ద్వారం గుండా అడుగు పెట్టడం అంటే కేవలం ఒక తలుపు తాడడం అయితే కాదు, నా లోపల ఉన్న అహంకారాన్ని మరియు భయాన్ని, అనిశ్చితిని స్వామి పాదాల వద్ద వదిలిపెట్టిన పెట్టినట్టు అనిపించింది. స్వామి దర్శనం అయిన క్షణం మాటల్లో చెప్పలేనంత గొప్పది. ఆ దివ్యముఖం, ఆ కరుణతో నిండి నిండిన చూపు, ఆ మౌనంలో ఉన్న ఆశీర్వాదం, ఇవన్నీ కలిసి మనసును పూర్తిగా ఆవరించాయి.
ఆ క్షణంలో నేను స్వామిని ఏమీ అడగలేదు. ఎందుకంటే ఆయన చూపులోనే నాకు కావలసిన ప్రతి జవాబు కనిపించింది. జీవితంలో ఎదురైన కష్టాలు, ఎదురవుతున్న ప్రశ్నలు అన్నీ ఆయన ముందు అర్థం లేనివిగా అనిపించాయి. స్వామి ఎదుట నిల్చున్నప్పుడు మనం ఎంత చిన్నవాళ్ళమో, ఆయన కరుణ ఎంత అపారమో స్పష్టంగా మనకు తెలిసి వచ్చింది. ఆ దర్శనం తర్వాత నా మనసులో ఒక కొత్త విశ్వాసం పుట్టింది. ఏ పరిస్థితిలోనైనా స్వామి మనతోనే ఉంటాడన్న ధైర్యం నాకు కలిగింది. ఆ రోజు తిరుమల కొండ మీద ఉన్న ప్రతి క్షణం ఒక వరంలా అనిపించింది నాకు. లైటింగ్లో మెరిసే ఆలయ గోపురాలు మరియు భక్తులతో నిండిన ప్రాంగణాలు, గోవిందనామస్మరణతో మారుమోగిన వాతావరణం, ఇవన్నీ కలిసి నా జీవితంలో మర్చిపోలేని జ్ఞాపకంగా నిలిచిపోయాయి. నిజంగా చెప్పాలంటే ఇది నేను చేసిన ఒక యాత్ర అయితే కాదు. స్వామి నన్ను తన దగ్గరకు పిలిచినట్టు నాకు ఒక పవిత్రమైన రోజు వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలలో స్వామిని దర్శించుకున్న నా అనుభవం నా జీవితాంతం నా హృదయంలో ఒక దీపంలా వెలుగుతూనే ఉంటుంది. గోవిందా గోవిందా అని మనస్ఫూర్తిగా పలికిన ప్రతి నామము, స్వామి పాదాల దగ్గరకు నాకు దొరికిన అశాంతి అనుభూతి, ఇవన్నీ నా జీవితానికి ఇచ్చిన ఒక అమూల్యమైన ఆశీర్వాదం అనేసి చెప్పుకున్నాను. సో నాకు వైకుంఠ ద్వారం గుండా దర్శనం అయిన తర్వాత నా మనసు ఇంకా ఆలయం వదిలి బయటకు రావాలని అయితే అనిపించలేదు. కాకపోతే వాళ్ళు తోస్తూనే ఊరు కాబట్టి ఏం చేయాలో కాక బయటకు వచ్చేసిన. ఆ ప్రాంగణంలో నిల్చుంటే మాత్రం కాలం అయితే ఆగిపోయినట్టు అనిపించింది. చుట్టూ ఉన్న భక్తుల ముఖాల్లో కూడా ఒకే భావం కనిపించింది. అది అలసటైతే కాదు, అసంతృప్తి కాదు, అది ఎంతో తృప్తి. ఎంతోసేపు క్యూలో నిల్చున్న, ఎంతో దూరం నడిచిన ఆ రోజు ఎవరి ముఖంలోనూ అసహనం కనిపించలేదు. ఎందుకంటే ఆ రోజు ప్రతి ఒక్కరి హృదయం స్వామి దర్శనంతో నిండిపోయింది. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలలో ఉండడం అంటే భక్తుల సముద్రంలో ఒక బొట్టులాగా కలిసిపోవడం అని అర్థం.
అయినా కూడా స్వామి చూపు మన కోసమే అన్న నమ్మకం అయితే కలగడం అయితే మన అదృష్టం అనుకోవాలి. సో ఆ రోజు ఆలయ వాతావరణంలో ఒక ప్రత్యేకమైన పవిత్రత అనిపించింది. సాధారణ రోజుల్లో ఉన్న తిరుమల ఒకే ఒకలా ఉంటే వైకుంఠ ఏకాదశి రోజు మాత్రమైతే చెప్పుకోలేము, ఇక స్వర్గమే. ఇక్కడ దర్శనం అయినాక బయటకు వస్తే మీకు చూస్తున్నారు కదా, సెటప్ వేసిర్రు. ఇక్కడ ఎంత అద్భుతంగా ఉందంటే ఎన్ని ఫ్రూట్స్ అంటే అన్ని ఫ్రూట్స్ తోటి అలంకరణ చేసి చాలా అద్భుతంగా అయితే తీర్చిదిద్దడం జరిగిందనమాట. ఈ యొక్క మాడ వీధులు ఉన్నాయి కదా, దానికి ఎదురుగా బయట దర్శనం అయిపోగానే బయటకు వస్తాం కదా మనము, దానికి ఆపోజిట్లో ఉంటుందన్నమాట, గోపురంకి ఎదురుగా చూడండి. సో ఇక్కడ అయితే ఆ రోజు వాతావరణంలో మాత్రం ఒక ప్రత్యేకమైన పవిత్రత అనిపించింది. సాధారణ రోజుల కంటే ఉన్న తిరుమల ఇప్పుడు ఒకలా ఉంటే వైకుంఠ ఏకాదశి రోజు మాత్రం అయితే పూర్తిగా మారిపోయినట్టుగా ఒక స్వర్గంలా గాలిలో వినిపించే ప్రతి గోవిందనామం అయితే, ప్రతి గంట ధ్వని, ప్రతి శక్తినాదం అన్నీ కలిసి ఒక దివ్యమైన శక్తి మనలో నింపుతున్నట్టు అనిపించింది. స్వామి చుట్టూ తిరుగుతున్నప్పుడు జీవితంలో మనం ఎదుర్కొనే పరుగులు, పోటీలు మరియు ఆతృతలు అన్నీ ఎంతో చిన్నవో నాకైతే అర్థమైపోయింది. మరి మీకు కూడా అర్థమైంది అనుకుంటా. నిజమైన శాంతి అంటే బయట ఎక్కడో కాదు, స్వామి పాదాల దగ్గరే ఉంటుందనేసి మన మనసు నిశ్చలంగా చెప్పుకుంటూ వస్తుందన్నమాట. వైకుంఠ ఏకాదశి రోజున స్వామిని దర్శించుకున్న తర్వాత ఒక్క విషయం బలంగా అనిపించింది. మన జీవితంలో అన్నీ మన చేతిలో లేవు, కానీ మన భక్తి మాత్రం మన చేతిలోనే ఉంటుంది. మన స్వామిని ఎంతగా నమ్ముతామో ఆయన అంతకంటే ఎక్కువగా మనల్ని నడిపిస్తాడు. ఆ రోజు నేను స్వామిని ఏ కోరిక అడగలేదు, కానీ నా మనసు మాత్రం ఒక మాట చెప్తూ ఉంటుంది, ఏం జరిగినా నువ్వే దారి చూపాలి స్వామి. ఆ నమ్మకమే నాకు ఈరోజు స్వామి ఇచ్చిన గొప్ప వరం అనిపించింది. తిరుమల కొండ మీద నుంచి దిగుతున్నప్పుడు నాకు ఒక అనుభూతి అయితే చెందిందనమాట. సాధారణంగా దర్శనం అయిపోయాక మనసు బయట విషయాల వైపు మళ్ళిందనమాట. కానీ ఆ రోజు మాత్రం అలా జరగలేదు. కొండ దిగుతున్న ప్రతి అడుగులోనూ స్వామి పాదాల స్పర్శ ఇంకా మనసులోనే ఉన్నట్టుగా అనిపించింది. అదేవిధంగా వెనక్కి తిరిగి ఆలయాన్ని ఒక్కసారి చూస్తే ఇక్కడే నా మనసులో ఒక భాగం మిగిలిపోయిందా అన్న అనుభవం అయితే కలిగిందనమాట. ఈ వైకుంఠ ఏకాదశి నాకు ఒక విషయం నేర్పింది ఏంటంటే, స్వామిని దర్శించుకోవడం అంటే కేవలం కళ్ళతో చూడడం కాదు, మనసుతో ఆయనను అనుభవించడం అనేది అర్థమైంది. ఇంకా మన జీవితంలో ఎన్నోసార్లు తిరుమల వెళ్ళినా ఒక్కసారైనా సరే ఇలాంటి అనుభూతి కలిగితే అది జీవితాంతం మనతోనే ఉంటుంది. ఈరోజు నేను నమ్ముతున్నాను, ఈ స్వామి ఈరోజు మన స్వామి నాకు ఇచ్చింది దర్శనం మాత్రమే కాదు, ఒక దృఢమైన విశ్వాసం. ఆ విశ్వాసమే నా ప్రయాణంలో నాకు వెలుగుదారి చూపుతుందనేసి. అందరు చెప్పండి ఒకసారి గోవిందా గోవిందా అనేసి.
అదేవిధంగా కామెంట్ రూపంలో కూడా చెప్పండి. నేను కొండ ఎక్కుతున్నప్పుడు, కొండ దిగుతున్నప్పుడు అయితే నా మనసులో అయితే గోవింద నామం పలుకున్నాను, ఓం నమో వెంకటేశాయ నామం పలుకుతూనే ఉన్నాను అనమాట. సో ఇంటికాడ కూడా బండి నడిపేటప్పుడు కూడా నేను గోవింద నామం అయితే పలుకుతూ ఉంటాను. సో నాకు అలవాటు అయిపోయింది అది. సో ఆ వైకుంఠ ద్వారం గుండా వెలిసిన ఆ ఒక్క అడుగు ఇవన్నీ నా జీవితంలోకి ఎప్పటికీ చెరిపోలే చెరిగిపోలేని ఒక దివ్యమైన జ్ఞాపకంగా అయితే నిలిచిపోతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో ఎట్లా ఉందో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క లైటింగ్ అయితే ఎలా ఉందో చూసి అది కూడా చెప్పండి. మరి ఒక వీడియోతో ముందుంటాను. పరవకు సెలవు.